అందరికి నమస్తే అండి. నేను మీ శైలజాని. Welcome today Mummy's kitchen. ఈరోజు రెసిపీ ఎంతో టేస్టీ అయిన క్యారెట్ బైట్స్ని మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. ఎలా చేయాలో చూద్దాం. పిల్లలు స్నాక్స్ అడిగినా కానీ, ఈవినింగ్ టైంలో ఏమైనా తినాలనిపించినా కానీ ఇంట్లో ఉన్న వాటితోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఆలు పెద్ద సైజు ఒకటి తీసుకొని, క్యారెట్ పెద్ద సైజు ఒకటి తీసుకోవాలి. పైన చెక్కు తీసుకోవాలి. అలా తురుముకోవాలి. అలా తురుముకొని మొత్తం ఒక గిన్నెలో వేసుకోవాలి. సన్నగా తరిగి పెట్టుకున్న పచ్చిమిరకాయ ముక్కలు కొద్దిగా వేసుకోవాలి. సన్నగా తరిగి పెట్టుకున్న పుదీనా కొద్దిగా, కొత్తిమీర కొద్దిగా వేసుకోవాలి. జీలకర్ర ఒక స్పూన్ వేసుకోవాలి. కారం కొద్దిగా, బిప్పిండి ఒక కప్పు వేసుకోవాలి. కార్న్ఫ్లోర్ ఒక స్పూన్ వేసుకోవాలి. సాల్ట్ ఒక స్పూన్ వేసుకోవాలి. అల్లం చిన్నులపాయ పేస్ట్ ఒక స్పూన్ వేసుకోవాలి. మొత్తం కలుపుకోవాలి. నీళ్ళు ఏమి యాడ్ చేయకోకుండా తడితోనే కలుపుకోవాలి. కొద్దిగా ఎక్కువ తడిగా ఉంటే బియ్యపిండి కానీ కార్న్ఫ్లోర్ కానీ కొద్దిగా వేసుకోవచ్చు. డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకొని మొత్తం అలా కలుపుకోవాలి. ఈ పిండి చేసిన వెంటనే ఫ్రై చేసుకోవాలి, నీరు కారిపోతుంది. అలా సిలిండర్ షేప్లో చేసుకోవాలి. మీకు ఏ షేప్ కావాలంటే ఆ షేప్ చేసుకోవచ్చు. నేనైతే సిలిండర్ షేప్లో చేశాను. అలా వీడియోలో చూపించినట్టు చేసుకోవాలి. మొత్తం అలా చేసుకొని ఓ ప్లేట్లో పెట్టుకోవాలి. ఆయిల్ వేడయిందో లేదో చూద్దాం. అలా వేడయిన తర్వాత ఒక్కొక్కటి వేసి ఫ్రై చేసుకోవాలి. వేసిన వెంటనే తిప్పకూడదు, కొద్దిగా వేగిన తర్వాత తిప్పాలి. మీడియం సిమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలి. ఎక్కువ మంట పెడితే లోపల ఏగవు. అలా రెండో వైపు తిప్పుకొని ఫ్రై చేసుకోవాలి. అలా ఫ్రై అయిన తర్వాత పక్కకు తీసుకోవాలి. అలా పక్కకు తీసుకొని ఒక గిన్నెలో వేసుకోవాలి. ఉన్న పిండి కూడా అలానే చేసుకొని ఫ్రై చేసుకోవాలి. అలా మొత్తం ఫ్రై అయిన తర్వాత పక్కకు తీసుకొని సర్వింగ్ ప్లేట్లో సర్వ్ చేసుకోవటమే. ఇలా ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. టమాటా సాస్ వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. లోపల సాఫ్ట్గా, పైన క్రంచీగా చాలా టేస్ట్గా ఉంటుంది. పిల్లలు అడగగానే వెంటనే చేసి పెట్టవచ్చు.